దేవుని ఉగ్రత రాబోతుందని దైవజనుడు ప్రకటించాడు. వెంటనే వీళ్ళు స్పందించారు, వెంటనే వీళ్ళు లోబడ్డారు, వెంటనే విధేయత చూపారు. కానీ దీనికి ముందు మీరు గమనిస్తే సొదొమ గొమొర్రకు కూడా దేవుని ఉగ్రత వెళ్ళింది. అక్కడ కూడా వెళ్ళి దైవజనులు చెప్పారు, కానీ విన్నారా వాళ్ళు? విధేయత చూపారా? లేదు. మీరు ఈ పట్టణం విడిచిపెట్టి బయటికి రండి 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 అని ఎన్నిసార్లు మొత్తుకున్నా వారు వినలేదు. వినలేదు గనుక దేవుడు ఏం చేశాడు? తన ఉగ్రతను కుమ్మరించాడు. కుమ్మరిస్తే నీనెవె పట్టణం, క్షమించండి, సొదొమ గొమొర్రా పట్టణం ఏమైపోయింది? నాశనం అయిపోయింది. నేటి వరకు కూడా అక్కడ గడ్డి కూడా మొలవలేని పరిస్థితి అట. దేవుని ఉగ్రత అలాగుంటుంది. రెండవది, నోవా కాలంలో మీరు గమనిస్తే నోవా ఓడ సిద్ధపరిచిన తర్వాత ఓడ సిద్ధపరుస్తూ సిద్ధపరుస్తూ అనేక మందికి సువార్తను ప్రకటించాడు. ఎవరైనా